Hi, hello TET and DSC aspirants. షార్ట్స్లో గుప్తుల గురించి, సామ్రాజ్యాలు రాజ్యాల గురించి నేను షార్ట్స్ చేశాను. అలాగే చూడండి, ఇక్కడ వీడియో చేస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ bits. ఇవి ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కూడా, రాజుల పేర్లు కన్ఫ్యూజ్ అవుతాం. చూడండి ఫ్రెండ్స్, టాపిక్లోకి వస్తే రాతి గుహలకు ప్రసిద్ధి. గుప్తుల కాలం రాతి గుహలకు ప్రసిద్ధి. అజంతా ఎల్లోరా గుహలు వేటికి ప్రసిద్ధి అంటే పెయింటింగ్, వాస్తు శిల్పకళా నైపుణ్యానికి ప్రసిద్ధి. గుప్తుల కాలంలో ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త మరియు గణిత శాస్త్రవేత్త. మనం చదువుతున్నప్పుడు బ్రహ్మగుప్తుడని ఈజీగా చదువుతున్నాం, అక్కడ ఆప్షన్స్ ఇచ్చేపాటికి కన్ఫ్యూజ్ అవుతాం. బ్రహ్మగుప్తుడు అనమాట. బ్రహ్మగుప్తుడు ఖచ్చితంగా లెక్కించగలిగింది సౌర సంవత్సరాన్ని. ఇండియాలో మొట్టమొదట ఉపగ్రహం పేరు, మొట్టమొదట ఉపగ్రహం ఆర్యభట్ట. ఇది ఏ సంవత్సరం అంటే 1975. గుప్త సామ్రాజ్యం ఎవరి దండయాత్రల వల్ల అంతరించింది? హూణులు. గుప్తుల కాలంలో ఆయుధాలు ఇనుము ఉక్కుతో తయారు చేశారు. దేంతో తయారు చేశారంటే ఇనుము ఉక్కుతో తయారు చేశారు. గౌతమిపుత్ర శాతకర్ణిని ఓడించింది ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి ఎవరిని ఓడించారంటే శకులను, యవ్వనులను, పహ్లావులను ఓడించాడు. శాతవాహనులు ఎవరితో సంబంధాలు? ఎవరితో అంటే ఇక్కడ ఏ దేశంతో సంబంధాలు ఉన్నాయి శాతవాహనులకి? ఇక్కడ ఆంధ్ర రాజులు అనమాట, రోమ్. సముద్ర వ్యాపారంలో ఆంధ్రుల యొక్క నైపుణ్యాన్ని మరియు నౌకదళ శక్తిని తెలియజేసేవి ఓడ నాణాలు. శాతవాహనుల ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు నాగార్జునకొండ, అమరావతి. ఇది మన ఏపీకి సంబంధించిందండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. పల్లవులు సంవత్సరం క్రీస్తుపూర్వం 300 నుంచి 900 సంవత్సరాల మధ్య వీళ్ళు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. పల్లవుల రాజధాని కాంచీపురం. పల్లవులు తమ అధికారాన్ని ఎక్కడ ఏర్పాటు విస్తరించారంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు. ఇక్కడ చూడండి, జస్ట్ ఊరికి రఫ్ వేశాను. ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ అనమాట. నూతన ద్రవిడ వాస్తు శిల్పకళను ప్రవేశపెట్టింది మహేంద్రుని రీతి అంటారు ఈ శిల్పకళ. మొదటి మహేంద్రవర్మ అనమాట. మహాబలిపురంలో చాలా ఇంపార్టెంట్ 5 రథాలు నిర్మించింది. వాటినే పంచపాండవ రథాలు అంటారు, ఏకశిలా రథాలు అని కూడా అంటారు. మొదటి నరసింహవర్మ. రాజసింహుడు అని ఎవరిని అంటారు? రెండవ నరసింహవర్మ. రెండవ నరసింహవర్మ కాలంలో అభివృద్ధి చెందింది నూతన వాస్తు శిల్ప కళారీతి. కైలాసనాథ దేవాలయం ఎచ్చట కలదు? కంచి. దీన్ని నిర్మించింది కూడా రాజసింహుడు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకోసం చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు. Thank you.